Welcome to B six News. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ ఏదులాబాద్ గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సుధా రామ్మోహన్ రెడ్డి విచ్చేసి ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం శ్రీ గోదా రంగనాయక స్వామి ఆలయం నుండి శివాజీ మహారాజు శోభాయాత్ర ప్రారంభించారు. గ్రామ ప్రజలు, యువకులు, హిందూ బంధువులు భారీ సంఖ్యలో కదలి రాగా గ్రామంలోని ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సుధా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఏ మహానుభావుడు భవానీ మాత బహుకరించిన ఖడ్గాన్ని చేతపట్టి ధర్మ సంస్థాపన గావించి హైందవ సామ్రాజ్య నిర్మాణం గావించాడో, ఏ మహానుభావుడిని చూస్తే రోమాలు నిక్కపొడుచుకొని శౌర్యం పొంగుతుందో, ఏ మహానుభావుడు ధర్మ సంస్థాపనలో వీరత్వంలో ముందు చూపులో నేటి యువత యువకులకు ఆదర్శప్రాయుడయ్యాడని కొనియాడారు. తన రాజ్యంలోని ఆడవాళ్ళ అందరినీ తన శత్రురాజ్య స్త్రీలను తన తోబుట్టువులుగా భావించి పసుపు కుంకుమ చీరలు ఇచ్చేవారని, అలాంటి ధీరుడు భారతఖండంలో జన్మించడం మన అదృష్టంగా భావించాలని అన్నారు.
बोलो भारत माता की जय श्री।
భారతదేశం మొత్తంలో కూడా ఈరోజు హిందూ ధర్మం నిలబడింది అంటే, హిందూ దేవాలయాలు ఇప్పటికీ ఉన్నాయంటే, మన భారత భాగవత ఆది గ్రంథాలు ఉన్నాయంటే ఆనాడు అంటే నాలుగు వందల సంవత్సరాలు, దాదాపు ఒక ఐదు సంవత్సరాలు అటు ఆ రోజు శివాజీ మహారాజు కనుక పుట్టి ఉండకపోతే ఈరోజు మనందరం కూడా చక్కగా బొట్టు తీసేసి ఏ నమాజుకో వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. అందరికీ తెలుసు, ఆ రోజు ప్రత్యేకించి నరరూప రాక్షసులు లాంటి ఔరంగజేబ్ జిజియా ట్యాక్స్ అనేటువంటి ఒక కొత్త విధానమైన పన్ను. ఎవరైనా సరే జుట్టు వేసుకున్న, జుట్టు అంటే మగవాళ్ళు కూడా ఆ రోజు శిఖా సంప్రదాయం ఉండేది కాబట్టి జుట్టు వెనక వేసుకున్న, ముందు బొట్టు పెట్టుకున్న వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ఒక ట్యాక్స్ ఉండేది. దాన్ని భరించలేనటువంటి వాళ్ళు చాలామంది ఆ రోజుల్లో మతం మారారు. అంతేకాదు బలవంతాన ఎందరినో మతాన్ని మార్చారు. గుళ్ళన్నీ కూడా మసీదులుగా మార్చినటువంటి ఒక దౌర్భాగ్యపు పరిస్థితులు ఉన్నప్పుడు తల్లి మాతృతత్వం అంటే ఎట్లా ఉంటుందో మనకి ఇక్కడ తెలుస్తుంది. మాత జిజియా మాత తాను పసిపిల్లగా ఉన్నప్పటి నుండి కూడా తండ్రితో అనేక మార్లు అడిగింది, నాన్న మనకెందుకు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఈ విధర్మీయుల యొక్క పాలనలో మనం ఉండవలసిందేనా అంటూ ఆ పాలన నుండి బయటికి ఎలా రావాలి అని తపన పడేటువంటి తల్లి తాను నిజంగా తల్లిగా మారినప్పుడు బిడ్డడు గర్భంలో ఉన్న నాటి నుండే కూడా ఎప్పుడెప్పుడు ఈ ధర్మరక్షణ, ఈ ధర్మానికి పరిరక్షకుడుగా మారేటువంటి కుమారుడు కలుగుతాడా అని ఆశపడింది. అందుకే దాదాపు మూడు నెలలు నాలుగు నెలల గర్భంతో ఉన్న తల్లి అని కలలు కన్నటువంటి తల్లి మాత జిజియా. మరి జిజియా మాత ఒడిలో పెరిగినటువంటి బిడ్డడు కాబట్టి ఆ తల్లి ఎంచుకుంది, అప్పుడే గురువుల్ని ఎంచుకుంది. అందువల్ల ఏ గురువైనా సరే చక్కగా మనకు అనేక రకాలైనటువంటి విద్యలు నేర్పడం అనేటువంటిది ఆనాటి కాలంలో ఉన్నటువంటి స్థితి అయినప్పటికీ తల్లిగా ఒడిలోని స్థితి ఉంటుంది. ఇక్కడ ఒక్క విషయం మనం చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ రోజు అంగరంగ వైభవంగా ఈ జన్మదినోత్సవాన్ని చేసుకుంటున్నాము అంటే ప్రతి తల్లి కూడా ఒకసారి జిజియా మాతలాగా ఆలోచించాలి, నాకున్నటువంటి నా బిడ్డలు ఈ ధర్మ పరిరక్షణలో ముందుగా వెళ్ళాలి అని ఆలోచించాలి. ఇప్పుడే కాదు, మనకి ఈ చరిత్రే కాకుండా అంతకు ముందే మనం త్రేతాయుగం నుండి అనేక మార్లు చెప్పుకుంటున్నాం. నిన్న మొన్న చదివినటువంటి రామాయణం యొక్క రాముడి యొక్క అవతార లక్షణాలు, రాముడి యొక్క గుణగణాలను చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం. అమ్మ ఎప్పుడు కూడా తన బిడ్డడు ఎప్పుడు ధర్మాన్ని రక్షించాలని కోరుకుంటుంది. ఆనాడు కౌసల్యమ్మ కూడా అడవిలోకి వెళ్తున్నటువంటి రాముడికి నాయనా ధర్మాన్ని రక్షించు, ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది అని చెప్పింది. అదే మాదిరిగా మరి జిజియమ్మ ఈ ధర్మాన్ని రక్షించే బిడ్డడైతేనే నాకు పుట్టాలి అని కలలు కన్నది. అలా కలలు కన్నది కాబట్టి ఆ శక్తి ఆ బిడ్డలో వచ్చింది. పసినాడు పసితనంలో ఉన్న